Hi friends, my channel Venkatarao vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారని చెప్పి మా వెంకట్రావు బ్లాగ్స్ తరపున మేము కోరుకుంటున్నాం. మీ అందరూ బాగుండాలి, మీ కుటుంబాలు అందరూ చల్లగా హ్యాపీగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? సరే ఫ్రెండ్స్, చాలామంది చేతి పనులు అంటే చేతి వృత్తులు చేసుకునేవారు ఎవరు, వారు పరిస్థితి ఎలా ఉంది అంటే వ్యాపారాల గురించి తర్వాత మాట్లాడుకుందాం. అంటే ఎప్పుడు వ్యాపారాల గురించి చెప్తున్నాం, చిన్న వ్యాపారం చేయండి, లేదంటే ఏదో ఒక వ్యాపారం చేసి మనం సునాయాసంగా బతకడానికి చాలా చాలా మార్గాలు ఉన్నాయి. అది పెట్టుబడులతో సంబంధం ఉంటుంది, మంచి అనుభవం కావాలి, కొంత తెలివితేట కూడా కావాలి. సరే, వ్యాపారాల గురించి తర్వాత పెడదాం. అయితే చేతి పని వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే చేతి వృత్తులు అంటే చేతి వృత్తులు అంటే చాలా రకాల పనులు ఉన్నాయి. మరి ఆ వృత్తులు కొంతమందికి ఉపయోగపడుతున్నాయి, కొంతమందికి ఉపయోగం లేదు, కొంతమందికి డబ్బు వస్తుంది, కొంతమందికి డబ్బు లేదు. అయితే ఆ చేతి వృత్తులు అనే వారు ఎవరైనా సరే పనులు సరిగ్గా లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే కొంతమందికి పని ఉండొచ్చు, కొంతమంది పని లేకపోవచ్చు. ఇప్పుడు ఒక సీజన్ వ్యాపారంలో కొన్ని వర్కులు ఉంటాయి, కొన్ని వర్కులు ఉండవు. మరి ఏంటి పొజిషను? మరి వాళ్ళు ఎంత సతమతం అవుతున్నారంటే ఫ్రెండ్స్, మీకు చాలా మందికి అర్థమయ్యే ఉంటుంది. ఏంటంటే మామూలుగా మనం చేతి వృత్తుల్లో ఒక రెండు ముగ్గురు ఒక ఇద్దరు ముగ్గురు గురించి మనం మాట్లాడుకుందాం. కార్పెంటర్స్ అయి ఉండొచ్చు, టీవీ మెకానిక్స్ అయి ఉండొచ్చు, మొబైల్ రిపేర్స్ చేసుకునే వాళ్ళు అయ్యొచ్చు, అంటే మోటార్ బైక్స్ రిపేర్ చేసేవాళ్ళు అయి ఉండొచ్చు, చేనేత కార్మికులు అంటే మగ్గం చేసేవారు అయి ఉండొచ్చు. ఇలాగ కొన్ని కొన్ని రకాల చాలా రకాల పనుల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొంతమంది షాపులు పెట్టి వర్క్ చేసుకుంటూ ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఈరోజు కొంతమందికి వర్క్ లేక చాలా ఇబ్బందులు పడుతూ ఆ వచ్చే ఆదాయం సరిపోక వర్క్ లేక షాపు రెంట్ కట్టలేక కరెంటు బిల్లులు కట్టలేక అసలు షాపు ఉంచుదామా తీసేద్దామా అనే సందిగ్ధంలో చాలామంది ఉండిపోయారు. ఏంటంటే ఇక్కడ కొన్ని రకాల పనులు అన్ని బిజినెస్లు చాలా వరకు ఆన్లైన్ అయిపోయాయి. మరి అలాంటి వర్కులు చాలా వరకు దెబ్బతినేసినాయి. మరి వీరు ఏం చేయాలో తెలియక అందులోనే ఉండిపోయి ఏ పని చేయాలో తెలియక సతమతం అవుతూ అసలు ఇందులో ఉండాలా, ఇంకో వేరే వర్క్ ఏమైనా నేర్చుకోవాలా, మరి దీన్ని ఎలా డెవలప్ చేయాలి అని చెప్పి తలబట్టుకొని చాలామంది కూర్చొని అద్దె కట్టలేక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఫ్రెండ్స్, ఇలా చేతి వృత్తి వాళ్ళు చాలామంది కొన్ని కొన్ని రకాల పనుల్లో ఇరుక్కుపోయి బయటికి రాలేక చాలా ఇబ్బందులు, చాలా చాలా అంటే చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఫ్రెండ్స్, మీరందరూ ఒకటే, చాలా జాగ్రత్తగా చాలా తెలివిగా మీరు బయటపడడానికి ట్రై చేయండి. ఏదైనా వ్యాపారం పుంజుకోవడానికి కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. ఆ టెక్నిక్స్ ఏమైనా ఉపయోగించండి. ఉపయోగించి మీరు అందులో నుంచి బయటపడతారా అని చెప్పి మా Venkatarao vlogs తరపున మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఎవరైనా చేతు వృత్తుల వారు ఆ పని సరిగ్గా రాక, లేకపోతే బయట నుంచి వర్కులు రాక ఇబ్బంది పడుతున్నారో మీరు ఇంకో మార్గం వెతుక్కోవడం ఉత్తమం అని చెప్పి నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఒక పని మీద ఆదాయం రాకపోతే మనం తెలివిగా ఇంకో వర్క్ మీద మనం జంప్ అవటమే. ఎందుకంటే ఇదంతా నేర్చుకున్నాం, ఇది నేర్చుకున్న తర్వాత డెవలప్ లేదు, దీని మీద ఆదాయం లేదు. మరి ఏం చేస్తారు? ఆదాయం ఎందుకు, వేరే దాని మీద ఆదాయం బాగానే కనిపిస్తుంది అనుకో, దాంట్లో వెళ్ళడానికి మనం ప్రయత్నం చెయ్యాలి. కానీ ఇక్కడే ఉండిపోయి దీన్నే పని చేయాలి, దీన్నే లాక్కు రావాలంటే కొంచెం కష్టతరహా ఉంటుంది. కొన్ని డెవలప్మెంట్ ఉంటాయి, కొన్ని డెవలప్మెంట్ ఉండవు. కాబట్టి చేతి వృత్తుల వారు ఎవరైనా సరే పని లేక ఇబ్బంది పడితే మరో మార్గం కూడా ఎన్నుకోవటం మంచిదని నా సలహా. మరి మీ కామెంట్లో మీరేం చెప్తారో మీరే నాకు స్వయంగా కామెంటు ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎవరైనా సరే మీ వర్క్ సరిగ్గా లేకపోతే దాన్ని ఎలా ప్లాన్ చేసుకొని మనం బయటపడాలని ఆలోచిస్తారని చెప్పి మా Venkatarao vlogs తరపున మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. Thank you, thank you, thank you for watching. Thank you.